అందరికీ స్వాగతం. ఇది ఆదోని మార్కెట్ యార్డ్ వద్ద నుండి ఒక పెద్ద గుంత ఏర్పడింది. ఆదోని బిజినెస్కి ఆయువు పట్టు ఆదోని మార్కెట్ యార్డ్. మరి మార్కెట్ యార్డ్కి వచ్చే పోయే రోడ్డు మెయిన్ రోడ్ ఇదే. మరి చూసుకున్నట్లయితే సుమారు ఒక 3-4 అడుగుల గుంత పడింది ఇక్కడ. మరి ఇక్కడ ఎంతో టన్నేజ్ గల వాహనాలు వస్తుంటాయి, ఆటోలు, స్కూటర్లు వస్తుంటాయి, బస్సులు వస్తుంటాయి, గ్రామాలకు పోయేందుకు వస్తుంటాయి ఇవంతా. మరి వాళ్ళ పరిస్థితి ఒకసారి చూడండి. చూస్తే చాలా భయంకరమైన గుంత ఉంది. మేము ఒకటే అడుగుతున్నాము అధికారుల్ని, మరి ఇన్ని వేల జీతాలు తీసుకుని మీరు మీ వృత్తి ఎందుకు న్యాయం చేయడం మేము ప్రశ్నిస్తున్నాము. ఆర్ఎండ్బి అధికారులు కావచ్చు, సంబంధిత ఎవరి అధికారులు, వాళ్ళు కనీసం వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకునే అవసరం ఉంది. చూడండి, ప్రజలు పడే కష్టాలు అధికారులు పట్టవని ఈ సందర్భం మనం చేసుకుంటున్నాము. మరి అధికారుల్ని నడిపించాల్సిన ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళని బాగా స్ట్రిక్ట్గా నడపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లు ఏమనంటే 30 ఏళ్ళ కింద ఏం 30 ఏళ్ళ నుంచి అరుస్తున్నాం మేము, ఇప్పుడు అరుస్తాము. మాకేమి ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కాదు, పని చేయకపోతే ప్రశ్నిస్తాము. మరి ఆ సందర్భంగా ప్రశ్నించడానికి వచ్చినా మేము. చూడండి, ఇక్కడ ఇంత భయంకరంగా తయారంటే మరి ఏ అధికారి ఏం చేస్తున్నాడు చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. మరి ఇలాంటి అధికారులకు జీతాలు దండగాని మేము ప్రశ్నిస్తున్నాం. చూస్తే చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. మార్కెట్ యార్డ్ మన మెయిన్ ఆయువు పట్టు ఆధునికి బిజినెస్ అంతా మాత్రం. మరి అలాంటి చోట ఇలాంటి రోడ్డు ఉంటే ఏమైనా జరిగితే ప్రాణాలు పోతే ప్రాణాలు తెచ్చిస్తారని అధికారులు ప్రశ్నిస్తున్నాం. మరి అదే విధంగా ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో పని చేయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే గారు ప్రతి చోట రాలేరు, మేము ఒప్పుకుంటాం. కానీ ఆయన అధికారులతో పని చేయించడానికి ఆయనకు వచ్చిన నా సమస్య మరి నిష్ఠూరం కాకూడదు అని అనుకుంటున్నాడు. నిష్ఠూరం కాకపోతే ఇంకేం పరిపాలకుడు? కాబట్టి అదే ప్రశ్నిస్తున్నాం అధికారులు కూడా, మీరు మీ వృత్తికి న్యాయం చేయండి, మీ జీతాలకు న్యాయం చేయండి అని ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు మీరు ఇప్పటికిప్పుడే మీరు రోడ్డు పాస్ చేయలేరు, రోడ్డుకి ఫండ్స్ రావు, మాకు తెలుసు. అది కూడా ఆ టెక్నిక్ మాకు కూడా తెలుసు. చూడండి ఎంత పరిస్థితి భయంకరం. అభేష్ అభేష్ ఇప్పటికిప్పుడు మనం ఎస్టిమేషన్ పెట్టి రోడ్డు రేపు వేయలేము. కానీ కనీసము ఒక మన మీద పడిన కనీసం వీళ్ళు ఒక మట్టి తీసుకొచ్చి వేసేంత మానవత్వం కూడా లేదా అని మేము అధికారులు ప్రశ్నిస్తున్నాము. చూసుకుంటే పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా తాత్కాలికంగానైనా సరే ప్రభుత్వము అధికారులు మట్టి తీసుకొచ్చేయండి. చూడండి మా పిల్లలు ఇప్పుడు పనిచేస్తున్నారు, పరిస్థితి చాలా దారుణంగా ఉంది పరిస్థితి చూడండి ఇక్కడ. కాబట్టి ఇలాంటి ప్రతిరోజు కష్టపడుతున్నారు వీళ్ళు, రోడ్ ట్యాక్స్ కడతారు, అన్ని ట్యాక్స్లు. లావరా వేసుకున్నారు, లావరా తీసుకోపో, లావరా తీసుకో.
లావరా వేసి కంఠం పడుతుంది.
ఏ ఎగురుతుంది అట, బాగా ఎగురుతుంది కదా,
బండి వేసుకోలేకుండా బండి పడుతుందా?
వేసుకుంటే ఏదో. ఈ డ్రైవర్ చూడండి మీరు, ఆయన రోడ్ ట్యాక్స్ కడుతుంటాడు, అన్ని ట్యాక్స్లు కడుతుంటాడు. మరి రోడ్డు వేయకపోతే మరి అధికారుల్ని మరి ఏం చెప్పాలి నాకు అలా పరిస్థితి ఉంది పరిస్థితి ఇప్పుడు. మరి అన్ని ట్యాక్స్లు కడుతున్నాయి, ట్యాక్స్లు కడుతున్నారు అన్ని
దెంగతాడు దయమా తిరిగేటట్ల మమ్మల్ని.
ఇట్లుంటుంది మనతోనే. మరి ట్యాక్సీలు కట్టినా కూడా చూడండి పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు.
కుదురు మాట కాదు చూడు.
కాబట్టి అధికారులు ఆలోచించండి, జాగ్రత్తగా పోనా మరి నిదానం పో.
ఏడు జనం పోయేకి బండిలు రస్తాలు లేవు.
నిదానం నిదానం బాబు, నిదానం బాబు. కాబట్టి ప్రజలారా మీరు చూడండి, అధికారులు చూడండి, మీ వృత్తికి న్యాయం చేయండి, మీ జీతాలు న్యాయం చేయండి, లేకుంటే మీకు జీతాలు మీ కడుపు పంటవు. మీరు చాలా ఇబ్బందికరంగా ఉంది, మానవత్వం ఆలోచించండి. ఇప్పటికిప్పుడు వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాళ్ళు గరసి వేసి దీన్ని నింపాలని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే నా సొంత ఖర్చులతో వేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఆదోని ప్రజలకు నేను మాటిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆడు
బోలేరు సామేసి కలిగి షెడ్స్ కలిగి
ఇప్పుడే
ఎట్లా చేయాలి? ఇప్పుడు ఏమో తొక్కాలా లాగాల, దాన్ని ఒకలేని లాగాల ఎట్లా? వచ్చినా జావు నికాలో స్టార్ట్ అవ్వా దొరా. ఈడ ఓకే ఉండే అయిపోయింది స్టార్ట్.
ఏం పడతలేదు.
ఇది చూసుకోవచ్చు మరి ఎంత దారుణంగా ఉంది మన సిరుగుప్ప చెక్ పోస్ట్ దగ్గర గుంతలు ఇవి. మరి ఆర్అండ్బి అధికారులు చూడండి, వాళ్ళ పాపం అన్ని లక్షలు పెట్టి లారీ కొని మనిషి చేసుకుని తినే పరిస్థితి కూడా లేదు. కాబట్టి చూడండి పరిస్థితి, ఖర్చు పెట్టి మరి ఎంత డబ్బులు పెట్టి ట్యాక్స్ రేట్ కూడా పరిస్థితి చూడండి. ఆర్అండ్బి అధికారులు మీరు కొంచెమన్నా మానవత్వం ఉందని ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా ఈ రోడ్లు ఇప్పటికిప్పుడు మీరు పాస్ చేసి తీసుకులేరు. కనీసము మట్టి తీసుకొచ్చానేయండి, రాళ్ళు తీసేయండి, అంతే తప్ప ఇలా వదిలేసి అసలు మానవత్వం లేదనిపిస్తుంది ఒకసారి ఆర్అండ్బి అధికారులు చూస్తుంటే. వీళ్ళపైన హ్యూమన్ రైట్స్లో కేసు పెట్టినా తప్పు లేదు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు స్పందించి ఈ రోడ్లు సిరుగుప్ప చెక్ పోస్ట్ చూడండి, ఎన్ని పెద్ద పెద్ద గుంతలు, మొత్తం పాడైపోయింది రోడ్డు. మరి డాంబర్ రోడ్డు వేయకున్నా కనీసం
పాడైపోయింది సార్, ఇది మొత్తం పాడైపోయింది. అట్లా పోతే పాడైపోయింది, ఇట్లా పాడైపోయింది, ఎట్లా పోవాలో అర్థం కాదు, మొత్తం పాడైపోయింది.
పాడైపోయింది, మొత్తం పాడైపోయింది. ఇంకా మన ఆధునే పాడైపోయి మన అదృష్టం అట్టుంది ఇంకా. కాబట్టి జిల్లా ఏర్పాటు మనకు తెలుస్తుంది, ఎందుకంటే జిల్లా ఉంటే ఒక కలెక్టర్ ఉంటాడు, ఆర్అండ్బి జిల్లా అధికారులు ఉంటారు.
ఏమి ఈ రకంగా ఇట్లుంటే
కాబట్టి జిల్లా కావాలని కోరుకుందాం మనము. జిల్లా ఎవరికి మన పరిస్థితులు ఇంతే కాబట్టి ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ఆదోని జిల్లా ఏర్పాటు చేసి ఇలాంటి సమస్యలు ఉండవు. ప్రజలు కూడా జిల్లా ఉద్యమానికి మద్దతు తెలపని కోరుకుంటున్నాము. మరొకసారి ఆర్అండ్బి అధికారులు మానవత్వంతో పనిచేయండి, తీసుకునే జీతాలు న్యాయం చేయండి, లేకపోతే మీ పైన మానవ హక్కుల సంఘంలో కేసు పెడదామని హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక జేఏసీ కన్వీనర్. ధన్యవాదాలు.
ఎట్లా చేయాలి సార్ మరి, ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు అట్లా పోతే హుసేన్ సాగర్ ఉండదు, ఇట్లా వస్తే హుసేన్ సాగర్ ఉండదు.
అది ఎత్తేది, ఇది ఎత్తేది కూడా తీద్దాం వీడియో.
ఇప్పుడు తీసారండి.
కమిటీకి పోవాలంటే మమ్మల్ని మళ్ళీ పని చేస్తున్నాం సార్, మమ్మల్ని లారీ దిగబడదా, మా పరిస్థితి ఏమి?
మన ఆటోలో
అక్కడ పోతే రోడ్డు అట్లున్నది, మా హోటల్ తొక్క ఇక్కడ చెక్ పోస్ట్ వస్తే ఇట్లున్నది. మా పరిస్థితి ఏమి, ఎట్లా బతకాల మామ? వచ్చామే ఇక్కడ జిగుబడి పెడిచేదా, ఇంకా రోడ్లు బాగలేక ఈ పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి.
కనీసం అధికారులు మట్టి రోడ్డు అయినా కూడా అయ్యారు.
ఏం మట్టనే వేసే మేము వెళ్ళి ఎట్లా వెళ్ళిపోతావు బండిలో, మట్టి లేదు, కంకర లేదు, ఏమీ లేదు దీనికి.
రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో బతుకుతున్నాం మేము.
మాది కూలిపోతేనే మాకు నడుస్తుంది, లేకుంటే లేదు. ఇట్లా వచ్చి మధ్యలో నిలబడితే మా మేడ బతకాల, ఏం కథ?
పరిస్థితి లేదు.
చిన్న చిన్న కార్మికులు, చిన్న చిన్న అమ్మాలి పని చేసే వాళ్ళ జీవితాలు
చిన్నోళ్ళ సార్, మేము కూలిపోతే పని, లేకుంటే లేదు. ఇప్పుడు ఆ డ్రైవర్ కంతే మాకంతే ఏముంది.
ఈ అధికారుల్ని ఎమ్మెల్యేని మరొకసారి హెచ్చరిస్తున్నాము, మీరు వారంలో రోడ్లు వేసే సరే, లేకుంటే నా సొంత ఖర్చులు వేపిస్తానని చెప్పి మరొకసారి సవాల్ విసురుతున్నాను. ధన్యవాదాలు.
ఇది ఇరుక్కున్నాయి ఇప్పుడు.
ఇదే ముందు గంపు ఒత్తి కానీ పైకి లేపుతాం.